ప్రతిధ్వని కేంద్ర బడ్జెట్లో ఆరోగ్య రంగానికి కేటాయింపులపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు. ఇటీవల ప్రవేశపెట్టిన 2025-26 కేంద్ర బడ్జెట్లో సాక్షం అంగన్వాడీ పోషణ్ 2.0 కార్యక్రమానికి ఖర్చుల నిబంధనలను పెంచాలని కేంద్ర ఆర్థిక, కార్పొరేట్ వ్యవహారాల శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రతిపాదించారు. ఈ పోషణ్ 2.0 కార్యక్రమం దేశవ్యాప్తంగా 8 కోట్లకు పైగా పిల్లలు, కోటి మంది గర్భిణీ స్త్రీలు, బాలింతలతో పాటు ఆకాంక్షాత్మక జిల్లాలు, ఈశాన్య ప్రాంతంలోని సుమారు 20 లక్షల మంది కౌమార దశ బాలికలకు పోషణ మద్దతును అందిస్తుంది. కేంద్ర ఆర్థిక మంత్రి తన బడ్జెట్ ప్రసంగంలో భాగంగా రానున్న 5 సంవత్సరాలలో 75,000 మెడికల్ సీట్లను పెంచాలనే లక్ష్యంతో వచ్చే సంవత్సరం దేశవ్యాప్తంగా ఉన్న వైద్య కళాశాలలు, ఆసుపత్రుల్లో 10,000 అదనపు సీట్లు జోడిస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా రాబోయే 3 సంవత్సరాలలో అన్ని జిల్లా ఆసుపత్రులలో డే కేర్ క్యాన్సర్ కేంద్రాలను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు.
Daycare cancer centers in all district hospitals. Our government will facilitate setting up of daycare cancer centers in all district hospitals in the next 3 years. 200 centers will be established in 25-26 itself.
భారతదేశంలో వైద్య రంగాన్ని, వైద్య పర్యాటకాన్ని ప్రైవేటు రంగం భాగస్వామ్యంతో ప్రోత్సహించనున్నామని ఆర్థిక మంత్రి తెలియజేశారు. ముఖ్యంగా క్యాన్సర్ వంటి ఇతర తీవ్ర దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న రోగులకు ఉపశమనం కలిగించడానికి ప్రాథమిక కస్టమ్స్ సుంకం నుండి పూర్తిగా మినహాయింపు పొందిన మందుల జాబితాలో 36 ప్రాణాలను రక్షించే మందులను చేర్చాలని ఆర్థిక మంత్రి తెలిపారు. 5% రాయితీ కస్టమ్స్ సుంకాన్ని ఆకర్షించే జాబితాలో 6 ప్రాణాలను రక్షించే మందులను చేర్చాలని ఆర్థిక మంత్రి ప్రతిపాదించారు. 13 నూతన రోగి సహాయ కార్యక్రమాలతో పాటు మరో 37 మందులను జోడించాలని బడ్జెట్ ప్రతిపాదించింది. ఆహారం అనేది ఒక ప్రాథమిక అవసరం. పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించడం ప్రజల శ్రేయస్సుకు చాలా ముఖ్యం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోంది. సరసమైన ధరలకు అవసరమైన రేషన్ సరుకులను అందించడమే కాకుండా నవజాత శిశువులు, తల్లుల పోషణపై కూడా ఈ పథకాలు దృష్టి సారించాయి. ఇటువంటి కార్యక్రమాలు ఆరోగ్య సంరక్షణతో పాటు సరైన పోషకాహారం అందించడానికి రూపొందించబడ్డాయి. అందులో భాగంగా సరసమైన ధరలకు ఆహార ధాన్యాలను అందించేందుకు ప్రజా పంపిణీ వ్యవస్థ PDS అభివృద్ధి చెందింది. దేశంలోని దాదాపు 99.6% రేషన్ దుకాణాలు లబ్ధిదారులకు రాయితీ ఆహారాన్ని పారదర్శకంగా పంపిణీ చేయడానికి electronic point of sale EPOS పరికరాలను ఉపయోగించి ఆటోమేటెడ్ చేయబడ్డాయి. పాఠశాలల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని అందించే ప్రధానమంత్రి పోషణ్ పథకం విజయవంతంగా కొనసాగుతోంది. ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థులకు జాతీయ పోషకాహార మద్దతునిచ్చేందుకు తొలిసారిగా ఈ కార్యక్రమాన్ని 1995 ఆగస్టు 15న ప్రారంభించారు.
దేశంలో కోవిడ్-19 వ్యాప్తి కారణంగా ఏర్పడిన ఆర్థిక అంతరాయాల నేపథ్యంలో ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద నెలకు ఒక్కొక్కరికి 5 కిలోల చొప్పున సుమారు 81.35 కోట్ల మంది జాతీయ ఆహార భద్రతా చట్టం లబ్ధిదారులకు అదనపు ఉచిత ఆహార ధాన్యాలను ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. 6 నెలల వయస్సు గల పిల్లలు, కౌమార దశలో ఉన్న బాలికలు, గర్భిణీలు, బాలింతలకు పోషకాహారాన్ని సకాలంలో అందించడానికి పోషణ్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. మహిళలు, పిల్లలు, కౌమార దశలో ఉన్న బాలికల్లో రక్తహీనతను తగ్గించడానికి ఈ కార్యక్రమం దోహదపడుతోంది. ఇటువంటి కార్యక్రమాలకు కేంద్ర బడ్జెట్ 2025-26లో అధిక ప్రాధాన్యత ఇవ్వడం ప్రజా ఆరోగ్య సంరక్షణకు ప్రభుత్వ నిబద్ధతను తెలియజేస్తోంది. మీరింతవరకు కేంద్ర బడ్జెట్లో ఆరోగ్య రంగానికి కేటాయింపులపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం వై ఇందిర, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.